ఒక అద్భుతమైన రాజ్యంలో విచిత్ర స్వభావం గల ఒక రాజు జీవించేవాడు. ఆయన చేసే పనులన్నీ ఎప్పుడూ తలతిక్కగానే ఉండేవి. ఒకరోజు రాజు తన మంత్రిని పిలిచి మధ్యాహ్నం ఎవరూ బయట కనిపించకూడదని కఠిన ఆజ్ఞ ఇచ్చాడు. మంత్రి కూడా వెంటనే అంగీకరించాడు. మరుసటి రోజు మధ్యాహ్నం పట్టణం మొత్తం నిశ్శబ్దంగా మారింది. దుకాణాలు మూసుకుపోయాయి, వీధులు వెలవెలబోయాయి, పశువులు కూడా మూలన నిద్రపోయాయి. అప్పుడు అక్కడికి ఒక వృద్ధ ఆచార్యుడు, ఆయనతో పాటు ఒక చలాకీ శిష్యుడు వచ్చారు. పట్టణం ఖాళీగా ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. సాయంత్రం కాగానే ఒక్కసారిగా పట్టణం మళ్లీ ప్రాణం పోసుకుంది. దుకాణాలు తెరుచుకున్నాయి, వీధులు వెలుగులతో కళకళలాడాయి. ఆ శిష్యుడు ఆనందంగా పండ్లు, బియ్యం, నెయ్యి, తేనె కొనుగోలు చేసుకుంటూ తిండిని ఆస్వాదిస్తూ తిరిగాడు. కాని ఆచార్యుడు మాత్రం ఆ పట్టణం వింతగా ఉందని గుర్తించి శిష్యుడికి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. చివరికి ఆచార్యుడు పట్టణాన్ని వదిలి వెళ్ళిపోయాడు. శిష్యుడి మాత్రం తిండికి మోజుపడి అక్కడే ఉండిపోయాడు. అలా ఈ విచిత్రమైన రాజ్యం ఇంకా వింతలు చూపించబోతోంది.